ఇట్లా ఇట్లా వానలు నీళ్ళు వచ్చి ఇంట్లో బియ్యం తడిచిపోయినాయి, బట్టలు తడిచిపోయినాయి, అన్నీ తడిచిపోయినాయి సార్. ఇంట్లో కాపుతున్న నీళ్ళు వాటర్ వస్తున్నాయి. ఇంట్లో పరిస్థితి చూడండి సార్. శ్రీశైలంలో మాకే మాకు ఆఫీస్కి ఎవరు లేరు.
మళ్ళీ కాపు
మాకు ఏదైనా ఇబ్బంది కూడా ఏది మాకు ప్రజలు ఎవరు చెప్పేవాళ్ళు లేరు. అది మాకు అన్నిటికీ అన్ని దేవుని దయ.
ఇంట్లోకి వాటర్ వచ్చాయి బాగా ఫుల్గా. మొత్తం కిచెన్ మొత్తం తడిసిపోయింది. బియ్యం గియ్యం మొత్తం ధాన్యం అన్నీ తడిసిపోయినాయి.
మీ పేరు చెప్పండి. కొత్తపేట మా ఇల్లు
మల్లికార్జున, మల్లికార్జున, జి మల్లికార్జున.
మీ మల్లికార్జున, కొత్తపేట. వీళ్ళ కిచెన్ లేక మొత్తం నీళ్లు ప్రవహించి బియ్యము, కిచెన్లో ఫ్రిడ్జ్లు మొత్తం ప్రతి ఒక్కటి. ఇది వాళ్ళ కిచెన్ అండి.